నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రాబోయే ఎన్నికలలో వైసీపీ ఏదో ఒక పార్టీతో పొత్తుకు రెడీ అవుతుందా? గత ఎన్నికలలో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన వైసీపీ ఇకపై తమకు డిపాజిట్లు కూడా రావని భయపడుతుందా? పడిపోయిన ఓట్ బ్యాంక్, కోల్పోయిన క్రెడిబిలిటీ, అవినీతి ఆరోపణలు, స్కామ్లు, నేతల దందా అన్నీ కలిసి ఆ పార్టీ అధినేత జగన్ విలువలు, విశ్వసనీయతపై చావు దెబ్బ కొట్టాయా? ఐదేళ్ల అధికారం ఆ పార్టీ ఉనికిని ప్రశ్నించిందా? ఈ విషయాన్ని స్వయంగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సర్వే రిపోర్ట్లో అందాయా? అందుకే పొత్తు కోసం ఆయన తాపత్రయ పడుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇటు గతంలో మన పార్టీ ఎప్పుడు పొత్తు పెట్టుకుందా అని నిలదీశారు. రివర్స్ ప్రశ్న వేస్తూనే పొత్తుల అవసరమా కదా అనేది ఆ రోజు చూసుకుందామని వివరించారు జగన్. వైసీపీ అధినేత పొత్తులపై కరాఖండిగా తేల్చి చెప్పకుండా ఏదో ఒక పార్టీతో పొత్తు ఉంటుందని ఆయన హింట్ ఇవ్వడం ఇదే తొలిసారిగా భావిస్తున్నారు రాజకీయ పరిశీలకులు. ప్రస్తుతం వైసీపీ జగన్ గ్రాఫ్ పడిపోయిందా? ఒక ఛాన్స్తో రాష్ట్రం ఏ స్థాయిలో నష్టపోయిందో ప్రతి ఒక్కరికి అర్థమైంది. అందుకే భారీ తాయిలాలు అందించిన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు స్థానాలకు పడిపోయింది వైసీపీ. ఇదే జగన్ని భయపెడుతుందా? గత ఎన్నికలలో ఆయన ఓటు బ్యాంక్ నలభై శాతానికి పడిపోయింది. షర్మిల నేతృత్వంలో congress బలపడితే జగన్కి తీరని నష్టం. కేంద్రంలో congress ఫేవర్ మొదలైతే వైసీపీ పుట్టి మునగడం ఖాయం. ఇటు ఏపీలో టీడీపీ, బీజేపీ, Janasena కూటమి ఏ స్థాయిలో మ్యాజిక్ చేశాడో జగన్ కళ్ళ ముందే మొదలవుతుంది. దీంతో భయపడిన వైసీపీ అధినేత congress తో చట్టపట్టాలకు సిద్ధం అవుతున్నారనే చర్చ ఎప్పటి నుండో ఉంది. జగన్ ప్రస్తుతం బెంగళూరులో సేదా తీరుతున్నారా? తాడేపల్లి ప్యాలెస్లో లేకపోతే యలహంక ప్యాలెస్ ఆయన వీడింది. అధికారంలో ఉన్న సమయంలో జగన్ సంపాదించిన ఆస్తులను బెంగళూరు రియల్ ఎస్టేట్లో భారీగా పెట్టుబడులు పెట్టారని ప్రచారం జరుగుతుంది. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో అనుబంధం ఉంది. ఇదే ఆయనను తాడేపల్లి ప్యాలెస్ నుండి యలహంకకు షిఫ్ట్ అయ్యేలా చేసిందని చెప్తారు. దీంతో డీకే జగన్ని congress వైపు మళ్లిస్తున్నారని తెలుస్తుంది. ఈ బ్యాంక్ డ్రాప్లోనే జగన్ పొత్తులపై లీకులు ఇచ్చారని సమాచారం. మరి ఏం జరుగుతుందో చూడాలి.